Welcome to A K Cyber News. Share మార్కెట్లో బిజినెస్ నష్టాలు రావడంతో దొంగ కరెన్సీ నోట్ల ముద్రణ. శ్రీకాకుళం జిల్లాకు చెందిన మునికృష్ణారావుకు ఫేస్బుక్ ద్వారా తిరుపతిలోని రమేష్తో పరిచయం ఏర్పడింది. వీరిద్దరూ షేర్ మార్కెట్ బిజినెస్ చేస్తున్నారు. ఇందులో నష్టాలు రావడంతో ఎలాగైనా డబ్బు సంపాదించాలి అనే ఆలోచనతో కరెన్సీ నోట్లను ముద్రించే విధానాన్ని యూట్యూబ్లో తెలుసుకున్నారు. దీనికి రమేష్ భార్య సంధ్య, కుమార్తె ఈషా సపోర్ట్ చేస్తూ ఉండేవారు. వీరు నలుగురు తిరుపతిలోనే నోట్ల ముద్రణకు కావలసిన వస్తువులను కొని ఇంట్లోనే ముద్రించేవారు. ఆ దొంగ నోట్లతో శ్రీకాళహస్తి, తిరుపతి, రేణిగుంట, పుత్తూరులో వస్తువులను కొనుగోలు చేస్తూ వాటిని మారుస్తూ ఉండేవారు. ఈ క్రమంలో రమేష్, ఈషా పుత్తూరు పట్టణం మండివీధిలోని Nirmala provision store, Jagannatham provision store, Srikrishna stores, Shankar దుకాణాలు వంటి పలు దుకాణాల్లో తమ వద్దనున్న ఐదు వందల రూపాయల నోట్లతో పలు వస్తువులను కొనుగోలు చేయగా వారిచ్చిన నోట్లను ఒక దుకాణదారుడు కరెన్సీ యంత్రంలో లెక్కించగా అది దొంగ నోట్లుగా గుర్తించడంతో వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. పుత్తూరు సీఐ సురేంద్ర నాయుడు ఆధ్వర్యంలో సిబ్బంది ఆ దుకాణం వద్దకు వెళ్లి సీసీ కెమెరా ద్వారా దొంగ నోట్లను ఇచ్చిన వారిని గుర్తించారు. A K Cyber News twenty four by seven cyber crime news channel.